నెల్లూరులోని నారాయణ మెడికల్ కాలేజీలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా జరిగింది. సుమారు 200 మంది విద్యార్థులు, అధ్యాపకులు, బోధనా సిబ్బందిచే అనుభవజ్ఞులైన యోగా నిపుణుల నేతృత్వంలో వివిధ యోగాసనాలు, ప్రాణాయామాలు చేయించారు. ఈ సందర్భంగా కళాశాల వైస్ ప్రిన్సిపాల్ విశ్వకుమార్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యోగాని జీవితంలో ఒక భాగం చేసుకోవాలని తెలిపారు. యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమవుతుందని చెప్పారు. ప్రజలకు సంపూర్ణ ఆరోగ్యంపై అవగాహన కల్పించేందుకు తమ కళాశాల ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుందన్నారు.
Very good morning.
Second cycle, the first hand posture, second cycle.
నేను doctor Vishwakumar, vice principal, నారాయణ మెడికల్ college మాట్లాడుతున్నాను.
Arms between the legs relax, let us down.
ఇవాళ international Yoga day celebrate చేయడం జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచో మన ప్రధానమంత్రి ప్రోద్బలంతో కొన్నేళ్లుగా ఈ 21st of this month we are celebrating International Yoga Day.
Third cycle.
ఇది జనరల్ పబ్లిక్తో పాటు స్టూడెంట్స్ అందరికి కూడా అందుబాటులో రావాలి. దీని ద్వారా శారీరక భౌతిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటానికి ఈవెన్ ఇది ఎంబీబీఎస్ సిలబస్లో ఒక కరికులం కింద కూడా introduce చేయడం జరిగింది.
Similarly, we'll do for the second, third and fourth hand postures.
National Medical Council, NTR University of Health Sciences కూడా ఇది కోర్సులో ఒక భాగంగా చేర్చడం వల్ల MBBS students చేరినటువంటి మొదటి సంవత్సరం నుంచి కూడా దీన్ని ఇందులో train చేయటం, దానికని ప్రత్యేకంగా క్లాసులు కేటాయించడం, training session conduct చేయడం కూడా జరుగుతూ ఉంది.
Second hand posture, clasp your hands behind the head. First cycle, bend forward, go down, count 3 times. As you inhale, slowly come up. This is one cycle. You will do this 3 times. Third hand posture.
ఇక్కడ నారాయణ మెడికల్ కాలేజీలో ఇంకా ఒక అడుగు ముందుకేసి మేము కొద్దిమంది యోగా టీచర్స్ని, యోగా గురూస్ని కూడా రిక్రూట్ చేయడం జరుగుతుంది.
First cycle. As you exhale, bend forward, go down, count 3 times. As you inhale, slowly come up.
One team of yoga gurus, they are training the students and also the faculty periodically, and students are finding it very beneficial.
Again, you will do this 3 times. Fourth hand posture. As you exhale, bend forward, go down, pull the arms in between the legs and count 3 times.
వాళ్ళకు ఉన్నటువంటి మానసిక ఒత్తిడి తగ్గించుకోవటానికి, ఆ ఏకాగ్రత పెంపొందించుకోవటానికి, వీటన్నిటికీ స్టూడెంట్స్ నుంచి కూడా మాకు చాలా మంచి Response ఉంది.
As you inhale, stretch the arms fully, keeping the arms aligned with the ears, slowly come up. Please relax, sit down. We'll do this together. Remove your glasses. Stretch the legs wide apart and feet parallel to each other.
ఇవాళ యోగా డే సందర్భంగా ఇక్కడ వందల మంది, 200 నుంచి 300 మంది Students రావడం జరుగుతూ ఉంది.
Parallel, it will be parallel. Feet should not be pointing outward.
so మేము రిక్రూట్ చేసుకున్న యోగా టీచర్స్ ఇక్కడ ఉండి దాన్ని నిర్వహించడం జరుగుతుంది.
It should be parallel. Stretch the legs wide apart, wide apart.
స్టూడెంట్స్తో పాటు కొద్దిమంది faculty members, other staff members కూడా participate చేయడం జరుగుతుంది.
Feet should be parallel. The feet should not be like this, pointing outward. Feet should be parallel.
ఈ ఇంటర్నేషనల్ యోగా డే నినాదం వన్ ఎర్త్ వన్ హెల్త్, ఈ నినాదంతో ముందుకు పోతూ దీన్ని వీలున్నంతగా మరింతగా students community, general పబ్లిక్లోకి తీసుకెళ్ళడానికి మా ప్రయత్నం చేస్తున్నాము.
First hand posture, raise both the arms above the head. As you exhale, first hand posture, first hand posture. As you exhale, bend forward, go down. Leave the arms as far back as possible.
so ఇందులో భాగంగానే ఇవాళ ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది.
విద్యార్థులకు చేరువవుతూ, విజయాలను విస్తరిస్తూ, ఇప్పుడు మన ప్రశాంతి నగర్కి వచ్చేసింది నారాయణ school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.
Hi Nellore, please subscribe to N3 TV.